Yadadri పంచ నారసింహుల దేవాలయంలో నేటి నుంచి పదహారు వరకు వార్షిక పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఏడాది పాటు ఆస్థాన పరంగా భక్తుల మొక్కు పూజల నిర్వహణలో తెలిసి తెలియకుండా జరిగే పొరపాట్ల నివారణ నిమిత్తం ఏటా పవిత్రోత్సవాలు నిర్వహించడం సంప్రదాయం. ఈ మేరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాటు చేశామని తెలిపారు ఆలయ ఈవో భాస్కర్రావు. ఇవాళ సాయంత్రం విశ్వక్సేన పూజ, స్వస్తివాచకం, రక్షాబంధనం, మంత్రపుష్ప నీరాజనంతో పాటు మూర్తిమంత్ర హోమం నిర్వహించనున్నారు. అనుబంధంగా కొనసాగుతున్న పాతగట్టు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోనూ వార్షిక పవిత్రోత్సవాలను చేపడతామని తెలిపారు ఈవో. ఈ సందర్భంగా గురు శుక్రవారాల్లో భక్తుల ఆర్జిత నిత్య సుదర్శన హోమం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం పర్వాలను నిలిపివేస్తున్నట్లు తెలిపారు. Yadadri పంచ నారసింహుల దేవాలయంలో నేటి నుంచి పదహారు వార్షిక పవిత్రోత్సవాలు జరగనున్నాయి. ఏడాది పాటు ఆస్థాన పరంగా భక్తుల మొక్కు పూజల నిర్వహణలో తెలిసి తెలియకుండా జరిగే పొరపాట్ల నివారణ నిమిత్తం ఏటా పవిత్రోత్సవాలు నిర్వహించడం సంప్రదాయం. ఈ మేరకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశామని తెలిపారు ఆలయ ఈవో భాస్కర్రావు. ఇవాళ సాయంత్రం విశ్వక్సేన పూజ, స్వస్తివాచకం, రక్షాబంధనం, మంత్రపుష్ప నీరాజనంతో పాటు మూర్తి మంత్ర హోమం నిర్వహించనున్నారు. అనుబంధంగా కొనసాగుతున్న పాతగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలోనూ వార్షిక పవిత్రోత్సవాలను చేపడతామని తెలిపారు ఈవో. ఈ సందర్భంగా గురు శుక్రవారాల్లో భక్తుల ఆర్జిత నిత్య సుదర్శన హోమం, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం పర్వాలను నిలిపివేస్తున్నట్లు తెలిపారు.